సార్, ఒక క్లయింట్ అయితే తన సమస్యకు పరిష్కారం చెప్పండి అంటూ అడుగుతూ ఉన్నారు. పెళ్ళై దాదాపుగా 10 సంవత్సరాల పైనే అవుతూ ఉంది.
హ్మ్.
అంతకుముందు తన భార్య తనతో సక్రంగా ఉండి తర్వాత పుట్టింటికి వెళ్ళిపోయి కాపురానికి రావట్లేదు. అయినా సరే ఏదో విధంగా పంచాయతీ పెట్టి కాపురాన్ని తీసుకొచ్చినా కూడా సరిగ్గా ఉండట్లేదు. ఏదో ఒక రకంగా తనతో గొడవ పెట్టుకుంటుందని, పిల్లలను కూడా దగ్గరికి రానివ్వట్లేదు అంటూ మళ్ళీ గొడవలు పెట్టుకుని తన పుట్టింటికి వెళ్ళిపోయిందని చెప్తూ ఉన్నారు. తర్వాత తన పిల్లలను కూడా ఎవరిని కలవనివ్వట్లేదని చెప్తూ ఉన్నారు. కావాలంటే రెండో పెళ్లి చేసుకో అని చెప్తూ ఉన్నారంట ఆమె. ఏం చెప్తారు మీరు ఆయన యొక్క సమస్య గురించి?
ఇక్కడ 2 విషయాలండి. ఒకటేమో చిల్డ్రన్స్ కస్టడీ గురించి. రెండవది తన మ్యారేజ్ అంటే వివాహ వ్యవస్థలో తనకు ఆమె భార్యకున్న అతనికున్న సంబంధం అంటే కాంజుగల్ రైట్స్ అంటారు. భార్య గాని, భర్త గాని any one of the spouse తనకు తోడుగా లేకపోతే వాళ్ళు కాంజుగల్ రైట్స్ కింద పిటిషన్ వేసుకునే అవకాశం ఉన్నది. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం. భార్య ఎప్పుడైతే కాపురానికి రాలేనప్పుడు తను కంపల్సరీ ఒక నోటీస్, లీగల్ నోటీస్ పంపించాల్సిందిగా ఉంటుంది. ఆ లీగల్ నోటీస్‌లో కంపల్సరీ మెన్షన్ చేస్తాము. రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ కింద మీరు కాపురానికి రావాలి. నాకు రైట్స్ అన్ని డిప్రైవ్ అయితున్నవి అని చెప్తూ మనము ముందటికెళ్తాం. ఇది ఒక వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న అన్యోన్యతకు, లేదు అంటే ఆమెను మళ్ళీ గెట్ బ్యాక్ మ్యాట్రిమోనియల్ లైఫ్‌లోకి రండి అని ఆహ్వానించడానికి, ఇతనికి ఇంట్రెస్ట్ లేదు డైవర్స్ కాబట్టి ఆమెను రమ్మనడానికి ఇది ఒక పాయింట్. రెండో అంశం వచ్చేసి చిల్డ్రన్స్. చిల్డ్రన్స్ విషయంలో ఎట్లా ఉంటదంటే కస్టడీ పిటిషన్ అనేది వేసుకోవాలి. భార్యకి ఎంత, మదర్‌కి ఎంత రైట్ ఉంటదో ఫాదర్ కూడా అంత రైట్ ఉంటది. పిల్లల్ని విజిటింగ్ చేయడానికి గాని, చూసుకోవడానికి, ఆలనా పాలన చేయడానికి గాని, ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ పిల్లల దగ్గర నుంచి పొందడానికి కానీ. కాబట్టి వీళ్ళు ఏంటంటే బాబు ఎక్కడైతే ప్రజెంట్ ఉంటున్నారో చిల్డ్రన్స్ వాళ్ళు ఉన్న జ్యూరిడిక్షన్‌లో ఈయన చైల్డ్ కస్టడీ పిటిషన్ వేసుకోవడం ద్వారా ఏజ్ని బట్టి పర్మనెంట్ కస్టడీ కానీ, విజిటింగ్ రైట్స్ కానీ కంపల్సరీ పొందగలుగుతారు.
సార్, ఇక్కడ భార్య చెప్తూ ఉందంట కాపురానికి రమ్మంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అని చెప్తూ ఉందంట.
ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న సమస్యను పూర్తిగా మనము డయాగ్నోసిస్ చేయాలి అంటే వాళ్ళిద్దరూ ఉండాలండి. హెల్త్ సమస్యలు ఉండేది ఉంటే ఎక్కడున్నా కూడా, భర్త ఇంట్లో ఉన్నా, అమ్మ ఇంట్లో ఉన్నా హెల్త్ సమస్యలు ఉన్నప్పుడు పోవాల్సింది హాస్పిటల్. హాస్పిటల్‌కి ఇద్దరు కలిసి ఒక కౌన్సిలింగ్ ద్వారా, మాలాంటి అడ్వకేట్ల ద్వారా కానీ, మీడియేటర్స్ కానీ, ఇప్పుడంతా న్యూక్లియర్ ఫ్యామిలీ అయిపోయింది. ఇంతకుముందు అంటే తాతలు, నానమ్మలు, అమ్మమ్మలు అందరూ ఉండి వాళ్ళు కొంత సర్దుబాటు కౌన్సిలింగ్ చేసేది, వాళ్ళు వచ్చిన సమస్యను పరిష్కరించేది. ఇప్పుడంతా న్యూక్లియర్ ఫ్యామిలీ కాబట్టి ఆ కౌన్సిలింగ్ అనేది వ్యవస్థ వెళ్ళిపోయింది ఒక ఫ్యామిలీలోకి వెళ్ళి. కాబట్టి దగ్గరున్న కౌన్సిలర్ని కానీ, కౌన్సిలింగ్ చేసే పర్సన్ కానీ, మాలాంటి అడ్వకేట్లను, నియర్ బై ఉన్న అడ్వకేట్లను కానీ అప్రోచ్ అయితే they will give you guidance. ఎటువంటి రైట్స్ ఉంటాయి, మీరు ఇట్లా దూరం ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయి. ఇక్కడ మెయిన్గా ఇబ్బందులు వచ్చేది ఏంటంటే తల్లిదండ్రులకు కాదు, చిన్నపిల్లలకు. తనకి ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే కౌన్సిలింగ్ ద్వారా కానీ, హెల్త్ ఇష్యూస్ ఉన్న డాక్టర్ అంటే డాక్టర్ దగ్గరికి పోయి ట్రీట్మెంట్ చేసుకోవడం ద్వారా కానీ పరిష్కరించుకోవాలి తప్ప ఇలా దూరం ఉండడం వల్ల పిల్లల మానసిక ఎదుగుదల దెబ్బతింటది.
పిల్లల గురించి ఆలోచించి ఎవరో ఒకరు త్యాగం చేయాల్సిందే తప్ప ఇటువంటి సిట్యుయేషన్‌లో పిల్లలను దూరం ఉంచి వాళ్ళని ఫాదర్‌ని చూడకుండా చేయడం, లేదంటే మదర్‌ని చూడకుండా చేయడం అనేది అది చాలా తప్పది. ఎందుకంటే బేబీ అనేది ఎట్లా product by both of them నుంచే వచ్చిన ప్రొడక్టే గదా! ఇద్దరికి సమాన హక్కులు ఉంటాయి గదా! వాళ్ళు మానసికంగా ఎదగాలంటే ఎవరుండాలి? ఇద్దరు పేరెంట్స్ ఉండాలి. కొన్ని సందర్భాల్లో ఇద్దరు కాంప్రమైజ్ కావాల్సొస్తది ఎవరో ఒకరు. ఈ చిన్న పిల్లలకు జరిగే విషయంలో వాళ్ళకు ఇబ్బందులు ఉంటాయి కాబట్టి హెల్త్ ఇష్యూ ఉంటే ఐదర్ హస్బెండ్ దగ్గరైనా చూయించుకోవాల్సిందే. లేదు అమ్మగారింట్లో ఉన్నా గూడా హెల్త్ సమస్య ఉన్నా హాస్పిటల్‌కి పోవాల్సిందే. అది కరెక్ట్ రీజన్ కాదని నాకనిపిస్తుంది.
అంటే కాంజుగల్ రైట్స్ కోసం ఆయన కేసు పెట్టినప్పుడు, నోటీసులు పంపించినప్పుడు ఆమె కోర్టుకి హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళట్లేదు అని చెప్తే ఎలా కన్సిడర్ చేసుకుంటుంది ఆ మాటలు అంటే కోర్టు?
ఇప్పటివరకు చెప్పినా కదండీ. హెల్త్ కండిషన్స్ ఎక్కడ బాగాలేకున్నా గాని పోవాల్సింది డాక్టర్ దగ్గరికి. అత్తగారింట్లో ఉన్నా, అమ్మగారింట్లో ఉన్నా డాక్టర్ దగ్గర పోయి ట్రీట్మెంట్ చేసుకోవాలి కదా! వాళ్ళిద్దరి మధ్యలో మానసికంగా దగ్గరయ్యే అవకాశాలు లేవు అంటే సైకాలజిస్ట్‌ని కలవాలి. ప్రతిదానికి సొల్యూషన్ అనేది ఉంటది. అత్తగారింటికాడ లేకపోవడం, హస్బెండ్ అత్తగారిల్లు అంటే హస్బెండ్‌తోని ఉండడం. ఒక మాటలో చెప్పాలంటే. హస్బెండ్‌తో ఎక్కువ లేకపోవడం వల్ల ఏమవుతుంటది? అక్కడున్నా, ఇక్కడున్నా వాళ్ళకి కావాల్సింది ఏంటి? Health issue. Health ఇష్యూని మనం ఏం చేయాలి? హాస్పిటల్ పోతేనే క్లియర్ చేసుకోవచ్చు. ట్రీట్మెంట్ తీసుకోగలుగుతాం. కోర్ట్ ఎప్పుడైనా గాని భర్త కాంజుగల్ రైట్స్ కింద పిటిషన్ ఏసినప్పుడు హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాలేను అంటే అది కన్సిడర్ చేసే పాయింట్ కాదు.
ఓకే
స్ట్రెయిటా.
సార్, ఇక్కడ కాపురానికి రాను అని చెప్తున్నారు, అలాగే విడాకులు కూడా ఇవ్వనని చెప్తున్నారంట, ఆమె ఒప్పుకోనని చెప్తున్నారు విడాకులకి.
అంటే ఇప్పుడు ఇక్కడ 2 అంశాలండి. ఇతను ఆలోచించుకోవాలి. ఎవరైతే భర్తగా ఉన్నాడో అతను ఫస్ట్ భార్య రావాలని కాపురానికి పిటిషన్ ఏసినా అన్నారు. అందులో మీకు ఎటువంటి తేలుతదంటే చివరికి ఈమె చెప్పిన గ్రౌండ్స్ వాలిడ్ లేకపోతే కోర్టు ఇతని పక్షాన తీర్పిస్తది. ఈ తీర్పును పట్టుకొని ఇతను డైరెక్ట్‌గా డైవర్స్‌కెళ్ళిపోవచ్చు. ఆ based on the RCR verdict అంటే దానిలో వచ్చిన తీర్పును బట్టి కంపల్సరీ డైవర్స్ వచ్చే అవకాశాలు హస్బెండ్‌కుంటాయి. తను రాకున్నా గూడా, తను కోర్టుకొచ్చినా, కోర్టుకు రాకున్నా ఎప్పుడు భర్త డైవర్స్ పిటిషన్ ఏసినప్పుడు ఎర్లియర్ ఆర్‌సీఆర్ పిటిషన్‌లో ఇతని ఫేవర్‌లో ఆర్డర్ వచ్చినప్పుడు he can go for divorce.
సరే, ఇతనికి ఇద్దరు పిల్లలు అనమాట. మగపిల్లాడిని అయితే ఆమె తన దగ్గర ఉంచుకుంటాను, ఆడపిల్లని అయితే నీ దగ్గరికి పంపిస్తాను అని చెప్పి అంటుందంట మరి.
హ్మ్. ఇప్పుడు తన ఆలోచనలను మనము ఎలా అంటే ఎలా ఆలోచించాలి అంటే బ్యాలెన్స్‌గా ఆలోచించాలండి. ఇప్పుడు తను అబ్బాయిని ఉంచుకుంటా, అమ్మాయిని పంపిస్తా అని కాదు ఇక్కడ. పిల్లల దృష్ట్యా ఏం చేయాలని వాళ్ళిద్దరూ కలిసన్నా అనుకోవాలి. ఇప్పుడు ఆమె అలా పంపించనప్పుడు ఏజ్‌ని బట్టి మనము చైల్డ్ కస్టడీ పిటిషన్ యేసుకొని అంటే అబోవ్ 5 ఇయర్స్ ఉండేదుంటే father is the rightful guardian. తను పర్మనెంట్ కస్టడీకి తీసుకోవచ్చు ఇద్దరిని. లేదు తనకు పాపకి అమ్మ అవసరం అనుకుంటే పాపను తల్లి దగ్గర కూడా ఉంచొచ్చు. అది వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న సఖ్యత లేనప్పుడు, సఖ్యతను బట్టి నడుస్తది. సఖ్యత లేనప్పుడు మాత్రం ఫాదర్‌గా ఇతను డిసిజన్ అంటే కోర్ట్‌ని అప్రోచ్ కావచ్చు. పిల్లలు నాకు కావాలి కస్టడీ. ఏది పర్మనెంట్ కస్టడీకి అడగొచ్చు.
Okay sir, okay, thank you sir.